దక్షిణాఫ్రికాతో జరుగుతున్న రెండో టెస్టులో బౌలింగ్లో అదరగొట్టిన టీమిండియా బ్యాటింగ్లో తేలిపోయింది. తొలి ఇన్నింగ్స్లో నూట యాభై మూడు పరుగులకు ఆలౌట్ అయింది. కోహ్లీ, రోహిత్ శర్మ, శుభ్మన్ గిల్ మాత్రమే డబుల్ డిజిట్ స్కోర్ చేశారు. ఈ ముగ్గురు మినహా దాదాపు అందరూ సున్నాలు చుట్టేశారు. ఒకరి తర్వాత ఒకరు అదేదో పని ఉన్నట్లు అవుట్ అవడమే పనైనట్లు పెవిలియన్ చేరుకున్నారు. టీ బ్రేక్ టైంకు నాలుగు వికెట్ల నష్టానికి నూట పదకొండు పరుగులతో పర్లేదు అనిపించిన టీమిండియా చివరి సెషన్లో ఆరు వికెట్లు కోల్పోయింది. ఎన్గిడి, రబాడా భారత బ్యాటర్లను ఓ ఆట ఆడుకున్నారు. వరుసగా వికెట్లు పడగొట్టి మ్యాచ్ను మలుపు తిప్పారు. ఎంగిడి ఒకే ఓవర్లో కేఎల్ రాహుల్, రవీంద్ర జడేజా, జస్ప్రీత్ బుమ్రాను పెవిలియన్ చేర్చాడు. నలభై ఆరు రన్స్ చేసిన కోహ్లీ భారత బ్యాటర్లలో టాప్ స్కోరర్గా నిలువగా రోహిత్ ముప్పై తొమ్మిది, గిల్ ముప్పై ఆరు రన్స్ సాధించారు. కేఎల్ రాహుల్ ఎనిమిది రన్స్ చేసి అవుట్ అవగా ఆ తర్వాత వచ్చిన బ్యాట్స్మెన్ అందరూ సున్నా చుట్టేశారు. జైస్వాల్, శ్రేయస్ అయ్యర్, రవీంద్ర జడేజా, బుమ్రా, సిరాజ్, ప్రసిద్ధ్ కృష్ణ ఖాతా తెరవకుండా పెవిలియన్ చేరుకున్నారు. భారత్ బ్యాటింగ్ పేక మేడను తలపించింది. క్రీజులోకి నడుచుకుంటూ వచ్చినంత సేపు కూడా క్రీజులో నిల్చోలేకపోయారని భారత బ్యాట్స్మెన్ను ఆడుకుంటున్నారు ఫ్యాన్స్. అయితే అంతకుముందు బౌలింగ్లో టీమిండియా అద్దరగొట్టింది. బంతులా బుల్లెట్లా అనే రేంజ్లో సిరాజ్ విరుచుకుపడ్డాడు. దీంతో south africa యాభై ఐదు పరుగులకే కుప్పకూలింది. భారత బౌలర్లలో సిరాజ్ ఆరు వికెట్లు కూల్చగా బుమ్రా, ముఖేష్ కుమార్ తలో రెండు వికెట్లు తీసుకున్నారు. south africa ఆటగాళ్లు కేవలం ఇరవై మూడు పాయింట్ రెండు ఓవర్లు మాత్రమే బ్యాటింగ్ చేశారు. దీంతో టీమిండియా పేసర్లు ఏడాది వ్యవధిలో అరుదైన రికార్డు సృష్టించారు. ప్రస్తుత టెస్ట్ ఫార్మాట్లో ప్రోటీస్ టీంను యాభై ఐదు రన్స్కే ఆలౌట్ చేసిన భారత్ వన్డే ఫార్మాట్లో లంక జట్టును యాభై పరుగులకే చుట్టేసింది. టీ ట్వంటీలో న్యూజిలాండ్ జట్టును కేవలం అరవై ఆరు పరుగులకే కట్టడి చేసింది. మూడు రకాల క్రికెట్లో ఏడాదిలోనే ఇతర జట్లను అతి తక్కువ మొత్తానికి కట్టడి చేసిన ఘనతను భారత పేసర్లు చేశారు.